నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీ రాష్ట్రం ఎంత అభివృద్ధి చేయాలని లక్ష్యంగా ముందుకెళ్తున్నారు CM Chandrababu Naidu గారు, మంత్రి nara lokesh గారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే విదేశీ పర్యటన వెళ్తున్నారు. మంత్రి nara lokesh గారు ఇప్పటికే ఆస్ట్రేలియా పర్యటనకైతే వెళ్ళారు. ఇక ఏపీకి పెట్టుబడులు తీసుకురావటానికి, ప్రజలకి ఉన్న ఉద్యోగాలు ఇవ్వటానికి ఎంతో అహర్నిశలు కష్టపడుతుంది, ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి యూరోప్ వెళ్ళింది అందరూ చూస్తూనే ఉన్నారు. అయితే ఇంత త్వరగా మళ్ళీ ఇండియాకి తిరిగి రావటం ఏంటని ప్రజల్లో ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇక ప్రజల్లోకి వస్తే ఇక కులాల మధ్య చిచ్చు పెట్టడమే కారణం అన్నట్టు అంశాలన్నీ ప్రజల్లో నుంచి వస్తున్నాయి. ఇక అసలు జగన్మోహన్ రెడ్డి వద్దు అని కూడా ప్రజలు అంటున్నారు. మొత్తానికి ఇక జగన్మోహన్ రెడ్డి ఏం చేయబోతున్నారు ఇప్పుడు ప్రజల్లోకి వచ్చి? అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు ఉన్నారు. వారిని అడిగి ఈ విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ రోజున CM Chandrababu Naidu గారు, మంత్రి nara lokesh గారు విదేశీ పర్యటనకు ఒకరు వెళ్తుంటే ఒకరేమో ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్ళి రాష్ట్రానికి పెట్టుబడులు కావచ్చు తీసుకురావడానికి ఎంతో అహర్నిశలు ఇస్తుంది, మనం చూస్తూనే ఉన్నాం, కష్టపడుతుంది ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్రం గురించి. మరోపక్క జగన్మోహన్ రెడ్డి ఏమో యూరోప్ వెళ్ళి ఇంత త్వరగా రావటం ఏంటని ప్రజల్లో నుంచి ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రావటం ఏంటి ఇంత త్వరగా, ఇప్పుడు ప్రజల్లోకి వచ్చి ఏం చేయాలి జగన్మోహన్ రెడ్డి అని ప్రజల్లోనే అడుగుతున్నారు సార్. ప్రజల నుంచే వస్తుంది ఈ స్పందన. నిజంగా జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వస్తే ఇప్పుడు మతాల మధ్య చిచ్చులు పెట్టడం జరుగుతుందని మాకు వద్దు అసలు జగన్మోహన్ రెడ్డి అని అంటున్నారు. అసలు మొత్తానికి ఏం జరగబోతుంది, జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటి సార్?
ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు విదేశాల నుంచి వస్తున్నాయి, అలాగే స్వదేశీ పెట్టుబడులు వస్తున్నాయి, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల నుంచి పెట్టుబడులు వస్తున్నమాట వాస్తవం. ఇవన్నీ గ్రౌండ్ అయ్యి ఇవన్నీ కనుక ప్రజలకు అందుబాటులోకి వచ్చారంటే రమారమి 6-7 లక్షల మందికి ఉద్యోగ కల్పన అయితే జరిగింది. ప్రత్యక్షంగా 6-7 లక్షల మందికి ఉద్యోగ కల్పన జరిగితే పరోక్షంగా దాని ప్రభావం ఒక 20 లక్షల మంది పైన ఉంటుంది, అందుట్లో అనుమానం ఏం లేదు. అంటే రేపొద్దున ఇంతమందికి పని దొరికి ఇంతమందికి ఉపాధి దొరికితే జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలు ఎవరింటారు? కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి జరగకూడదు, ప్రజలకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి స్వతంత్రంగా బతికే అవకాశం ఉండకూడదు. ఇదే జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన. ఇక చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి యొక్క ఆలోచనకు వచ్చేసరికి మాకు ప్రజలు మంచి ఆధిక్యత చూపించి మమ్మల్ని గెలిపించారు కాబట్టి, మా మీద నమ్మకంతో మాకు అధికారం ఇచ్చారు కాబట్టి, ఈ ప్రజలకి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర యువతి యువకులకి వాళ్ళ శక్తి సామర్థ్యాల మీద వాళ్ళకంటే కూడా చంద్రబాబు నాయుడు గారికి విపరీతమైన నమ్మకం. కాబట్టి ఇలాంటి యువత విదేశాలకు లేదా పక్క రాష్ట్రాలకు వెళ్ళి వాళ్ళ సేవలో వాళ్ళ శ్రమని వాళ్ళకి ఇచ్చే బదులు మన రాష్ట్రంలోనే వాళ్ళకి అవకాశం కలగజేస్తే సంపదతో పాటు మన రాష్ట్రం తాను అనుకున్నట్టుగా 2047 నాటికి అభివృద్ధి చెందిద్దనే ముఖ్య ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఇప్పుడు మీరు అన్నట్టు త్వరగా వచ్చాడు లండన్ నుంచి.
లండన్ నుంచి
ఇప్పుడు ఆయన మొన్న కాలేజీలకు సంబంధించి, మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రజల్లోకి వెళ్ళి ఉద్యమం చేద్దాం, 40 రోజులు దాని గురించి ప్రజల్లోకి వెళ్ళమని చెప్పాడు, ఉద్యమాలు చేస్తానని చెప్పాడు కదా.
మెడికల్ కాలేజ్.
దానికి సంబంధించినటువంటి అంశాన్ని రేపొద్దున అతను ప్రజల్లోకి వచ్చి ఏం చేయాలని చెప్పి నేను ఆలోచిస్తాడు.
అవును.
సహజంగానే ఇంతకుముందు అన్నికి ప్రజలను రమ్మన్నాడు, పార్టీ వాళ్ళని చేయమన్నాడు తప్ప తను ఏ రోజు కూడా వచ్చి పాల్గొనలే ఏ కార్యక్రమంలో కూడా. ఈ 16 నెలల 9 రోజుల కార్యక్రమంలో ఏ రోజు కూడా అతనైతే పాల్గొనట్లేదు. మొన్న నేను కూడా దీంట్లో పాల్గొంటానన్నాడు కాబట్టి చూడాలి ఏం చేస్తాడు ఏందనేది. ఇక మీరన్నట్టు మతాల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య అనేది అలా విభజించి మతాలని విభజించాలి, వాళ్ళ మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలి, ఒకళ్ళొకరు తన్నుకోవాలి, విడిపోవాలి, అప్పుడే అతనికి లబ్ధి.
రెచ్చగొట్టాలి. అవును.
ఇక ప్రాంతాల మధ్య అట్లానే, అలాగే మతాల మధ్య, కులాల మధ్య ఈ విధంగా చేసుకుని వెళ్తే తప్ప మళ్ళీ నన్ను గెలిపించరు అనే అభిప్రాయంతో అతనైతే ఉన్నాడు. కానీ అతను ఎన్ని అనుకున్నా కూడా ప్రజలు అతనికి ఓటేయటానికి మాత్రం సిద్ధంగా లేరు, ఇది గమనించుకోవాలి. కానీ కూటమి ప్రభుత్వం మీద విభేదిస్తున్నారా, అనుకూలంగా ఉన్నారు అంటే విభేదించేవాడు కూడా ఉన్నారు, కాదని నేను అంటలేదు. విభేదించేవాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఓటేయడానికి సిద్ధంగా లేరు, ఇది గమనించుకోవాలి. వాళ్ళు కూటమికి ఓటేయకపోతే వేయకపోవచ్చు, కానీ వాళ్ళు వెళ్ళి జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఓటేయరు.
అవును.
కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా భయపెట్టాడు.
అవును.
ఇప్పటివరకు రాష్ట్రంలో ప్రజల్ని 5 సంవత్సరాల్లో నిద్రలేని రాత్రులు గడిపేలా చేశాడు, భయం భయంగా గడిపే రాత్రులు, భయం భయంగా బతకడం నేర్పాడు, మాట్లాడే స్వేచ్ఛ లేకుండా వాళ్ళు జీవించారు.
అవును.
ఈరోజు ఆ పరిస్థితులన్నీ మారిపోయినాయి. మరి ఈ పరిస్థితుల్లో ప్రజలు ఇట్లా ఇంత ప్రశాంతంగా ఉండి ప్రభుత్వం ఇన్ని మంచి పనులు చేసుకుంటూ వెళ్తుంటే నా పరిస్థితి ఏంటనే ఆలోచన జగన్మోహన్ రెడ్డికి వచ్చింది, సహజం అది.
అవును.
ఎందుకంటే ప్రజా ఉద్యమాల ద్వారానో, ప్రజలకు ఏం కావాలని చెప్పని ప్రజా సమస్యల గురించి మాట్లాడే దాంట్లోనో, లేదంటే ప్రజల కోసం పోరాటాలు చేస్తేనో ప్రజల అభిమానం పొంది అధికారంలో రావాలని అతనైతే కోరుకోవట్లేదు. ఎందుకంటే ప్రజలకు సమస్యలు లేవా అంటే ఉన్నాయి, కానీ దాని గురించి తూతూ మంత్రంగా మాట్లాడతాడే తప్ప అది వచ్చి ప్రజా ఉద్యమాలుగానో ప్రజా పోరాటాలుగానో మలచడంలో వాళ్ళు, వాళ్ళ పార్టీ వాళ్ళు విఫలమయ్యారు.
అవును.
ఎందుకంటే వాళ్ళు ఏది చెప్పినా కూడా ఇనే పరిస్థితుల్లో ప్రజలు లేరు.
అవును.
నానా పులి సామెతలా తయారైంది అతని పరిస్థితి. అట్లాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ సంఘటనలు కొన్ని అతనికి గతంలో చూసుకున్నాం, అధికారంలో కోల్పోయిన వెంటనే, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నెల తిరక్కతలకి రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని చెప్పి ఢిల్లీలో వెళ్ళి అక్కడ హడావుడి చేసిన సందర్భం కూడా మనం చూసాం.
అవును.
ఆ తర్వాత వివిధ చోట్ల అతను పర్యటన చేశాడు.
ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ ప్రమాదవశాత్తు చనిపోతే దాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు హత్య చేశారు, చంద్రబాబు నాయుడు గారు ఇల్లే చేయించారన్న ఉద్దేశంతో విశ్వ ప్రయత్నం చేశాడు. వాళ్ళకు సంబంధించినటువంటి ఆ మైనార్టీ నాయకులను తీసుకొచ్చి మాట్లాడిచ్చాడు, అలాగే దళిత నాయకుల గురించి మాట్లాడిచ్చాడు, అలాగే క్రిస్టియన్ మతస్థుల చేత కూడా మాట్లాడిచ్చాడు. కానీ ప్రజలకు విషయాలన్నీ తెలుసు కాబట్టి సమన్వయంతో ఉన్నారు. అది పెద్ద రచ్చ కాకుండా సద్దుమణిగిపోయింది. అట్లాగే ప్రభుత్వం కూడా సీసీ కెమెరాల ఫుటేజీ బయట విడుదల చేసిన తర్వాత ప్రజలు కూడా ఒక నిర్ణయానికి వచ్చేసి, అప్పటికే జగన్మోహన్ రెడ్డి చెప్పకపోతే వేరే వాళ్ళు ఏదైనా మాట్లాడినట్టయితే ఆలోచించేవాళ్ళేమో. జగన్మోహన్ రెడ్డి మనుషులు చెప్పిన తర్వాత అది నిజమైనా కూడా నమ్మే పరిస్థితుల్లో జనం లేరు కాబట్టి స్పందన అనేది ఆ రోజు రాల. ఇప్పుడు ఈ జరిగిన సంఘటనలు ఒక్కోటి ఒక్కోటి కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చాడు. ఈ వచ్చిన తర్వాత ఏం చేస్తాడు, అతని ఆలోచన విధానం ఏంటంటే నిస్సందేహంగా కూడా ఇప్పుడు లాయర్లతోటి మాట్లాడాడు, లాయర్లతోటి మీటింగ్ పెట్టుకున్నాడు. చూడండి, క్రిమినల్ లాయర్లతో తప్ప ఎవరితోటి మీటింగ్ పెట్టాడు ఆయన, ఎందుకంటే వాళ్ళ అవసరం ఎక్కువ ఆయనకి. కాబట్టి ఇప్పుడు కూడా రేపు పొద్దున ఆంధ్ర రాష్ట్రంలో ఎలాంటి అలజడులు సృష్టించడానికి ఏమేమి వ్యూహాలు పన్నారనే దాని గురించి మాట్లాడుతూ ఉంటారు. అంత తప్ప వాళ్ళు ప్రత్యేకంగా మాట్లాడేదంటూ ఏం లేదు. లేదు అతని మీద వచ్చే కేసులు కావచ్చు, ఇప్పుడు జరుగుతున్న విషయాలు కావచ్చు, మద్యం కుంభకోణం విషయం కావచ్చు, ఏం చేయాలనే దాని మీద మాట్లాడుకుంటూ ఉంటాడే తప్ప అందుకంటే వేరే విధంగా ఆలోచిస్తాడని అయితే నేనైతే భావించను.
సార్, మొత్తాన్ని చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వాళ్ళ పార్టీ నేతలతో కావచ్చు, పార్టీ శ్రేణులతో వాళ్ళతో భేటీ అవుతున్నారు. ఇక 2 డేస్లో అంటే మనకు సమాచారం వస్తుంది. ఇక నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఏంటంటే ఏం చెప్తారు సార్?
వ్యూహం అనేది ఏముంటుంది, ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు, ఇప్పుడు కందుకూరు సంఘటన ఉంది, దాన్ని రచ్చరచ్చ చేద్దాం అనుకున్నాడు. కానీ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వాళ్ళు, Janasena పార్టీ సోషల్ మీడియా వాళ్ళు దాన్ని పెంచకుండా, దాని ప్రభావంలో పడకుండా సమన్వయంతో వాళ్ళు వ్యవహరించినందువల్ల అది కూడా సద్దుమణిగింది. ఇప్పుడు అక్కడ విషయం కూడా స్పష్టంగా వాళ్ళ మీద అభియోగాలు మోపారు, బలమైన సెక్షన్లు పెట్టారు. కాబట్టి అది కొంత స్థానిక నాయకుల లోపం ఉంది, కాదని నేను అంటలేదు. శాసనసభ్యుడి లోపం కూడా ఉంది, అందులో ఎలాంటి సందేహం కూడా అయితే ఏం లేదు. వాళ్ళు చేసిన పొరపాట్లు చంద్రబాబు నాయుడు గారికి, ప్రభుత్వానికి చుట్టుకుంటా ఉన్నాయి. అలాంటి విషయంలో భవిష్యత్తులో అలా జరగకుండా చూసుకుంటారని అయితే నేను భావిస్తున్నాను. ఇప్పుడు ఆ అంశాన్ని కూడా రాజకీయం చేసేసి కమ్మ కాపుల మధ్య వైరుధ్యం సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నాడు. దానికోసం ఆ నాయకులు కొంతమందిని, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, లేకపోతే ఆ సంఘాలకు సంబంధించిన నాయకులు కావచ్చు, వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు. ఇక్కడ జరిగే సంఘటనలు ఏంటి, జరిగిన సంఘటన ఏంటి, కాపు కమ్మ మధ్య గొడవ, అది ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఒకే కులం అయితే లేదు, ఒకే మతం అయితే లేదు, వివిధ కులాల వాళ్ళు ఉంటారు, వివిధ మతాల వాళ్ళు ఉంటారు. ఘర్షణ జరిగితే పార్టీ గంట కట్టడం, కులాల కట్టడం అనేది ప్యాషన్ అయిపోయింది ప్రతి వాళ్ళకి. ఈరోజు ఆ రోజు జరిగిన హత్యల గురించి మాట్లాడుతున్నారు, ఈరోజు జరుగుతున్న హత్యల గురించి మాట్లాడుతున్నారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం అనేది వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఫస్ట్ ఇది ఆ కులద్వేషాన్ని రెచ్చగొట్టి దాన్ని పెంచి పోషిస్తే తప్ప, ఆ రోజు తండ్రికి ఉపయోగపడ్డారు రాజశేఖర రెడ్డికి, ఈరోజు కొడుకు మేలు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు తప్ప వాస్తవంగా బాధితుడికి ఏం చేయాలి, అసలు సంఘటన ఏంటి, సంఘటనకి దీనికి సంబంధం ఏంటని గురించి ఆలోచించట్లేదు.
మీరు అన్నట్టు ఇప్పుడు ఏపీ ఇంత అభివృద్ధి చెందుతుందని జీర్ణించుకోలేకే ఇట్లా మతాల మధ్య చిచ్చు పెట్టడం ఇలాంటి అంశాలకి తెరలేపటానికి వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని ప్రజల్లో నుంచి కూడా ఇదే స్పందన సార్.
ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, ఉద్యోగాలు రావు, దీనివల్ల పెద్ద ఉపయోగం లేదు, పర్యావరణ ముప్పు, ఇదే కదా వాళ్ళు మాట్లాడుతుంది. రెండోది, జగన్మోహన్ రెడ్డి ఆదాని డేటా సెంటర్కి సంబంధించి ఆ రోజు అతను మాట్లాడింది చూసుకుంటా ఉంటే దీనివల్ల 39,000 మందికి ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఆయన స్వయంగా మాట్లాడాడు. మరి ఈరోజు ఈ గూగుల్ డేటా అనేది ఆదానికి సంబంధించింది కాదు, మేము తీసుకొచ్చింది అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆదానికి సంబంధించింది కాదు. అతను సంబంధించిన సోలారు విద్యుత్తును ఉపయోగించుకుంటారు వాళ్ళు. అలాగే ఎయిర్టెల్ వాళ్ళ ద్వారా ఫైబర్ నెట్ను ఉపయోగించుకుంటారు, మిగిలినంతా వాళ్ళే. రెండోది, వాళ్ళు తీసుకొస్తున్న పెట్టుబడి మామూలు విషయమా? ఈరోజు 1,38,000 కోట్ల రూపాయలు అంటే మామూలు విషయం అయితే కాదు కదా. మరి దీనికి సంబంధించి అది అంతా కనుక ఇక్కడ పనులు మొదలు కావాలంటే దాన్ని కూడా మేమే చేపడతామని చెప్పి రహీజా వాళ్ళు వచ్చారు కదా. ఈరోజు 27 ఎకరాలు మాకు కేటాయించండి, మేము వ్యాపార సముదాయాలని 28 నాటికి పూర్తి చేసి అందజేస్తాం, నివాస సముదాయాలు 30 నాటికల్లా పూర్తి చేసి అందిస్తామని చెప్పిన వాళ్ళు అయితే ముందుకు వస్తున్నారు కదా. అంటే ఒక అంతర్జాతీయ సంస్థ మన రాష్ట్రాన్ని ఎన్నుకొని ఇక్కడికి వస్తుంటే పక్క రాష్ట్రాల వాళ్ళు ఏడుస్తున్నారు, తమిళనాడు వాళ్ళు ప్రశ్నిస్తున్నారు శాసనసభలో ప్రతిపక్ష వాళ్ళు, మరి కర్ణాటకలో వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. వాళ్ళు దానికి సమాధానం చెప్పుకోలేక మన మీద అక్కసు ఎల్లగొక్కుతూ ఉన్నారు. మనకు వచ్చినందుకు మనం సంతోషపడాలి, ఇంకా మెరుగైన ఏం తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ పనులన్నీ జరిగేటప్పుడు ప్రభుత్వ వైఫల్యాలుంటే ఎండగట్టి మీరు ప్రజల మనసులో గెలిచి అధికారంలోకి రావాలి. అంతేగాని అసలు మాకు అభివృద్ధే వద్దు, దానివల్ల ఉపయోగం లేదని చెప్పుకుంటే నవ్వుతారు. అంతకంటే మనం మాట్లాడాల్సిందే లేదు. వాళ్ళ అజ్ఞానానికి మనం అంతకంటే ఎక్కువగా దాని గురించి విడమర్చి చెప్పాల్సిన అవసరం ఉంటుందని అయితే కూడా నేనైతే భావించట్లేదు. ఎందుకంటే ప్రజలందరికీ తెలుసు, ఇవాళ దాదాపు నాకు తెలిసి యువతి యువకుల్లో 95% మంది చదువుకుంటున్నారు.
95% మంది చదువుకునే ప్రతి పిల్లవాడికి తెలుసు గూగుల్ అంటే ఏంటి, గూగుల్ ఎంత పెద్ద సంస్థ, ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి వస్తే దానివల్ల ఏంటి ఉపయోగాలు అనేది క్షుణ్ణంగా వాళ్ళకి తెలుసు. కియా పరిశ్రమ వచ్చినప్పుడు కూడా ఇలాంటి గొడవే చేశారు. ఈరోజు 10,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి రాష్ట్రానికి ఆదాయం జరగబోతూ ఉంది ఈ గూగుల్ డేటా సెంటర్ వల్ల. ఎంత ఉద్యోగాలు వస్తాయి ఏంటనేది తర్వాత దాని గురించి వివరాలు బయటకు వస్తాయి. కానీ ఇప్పుడు మరి ఇది విధంగా చెప్పలేము, ఇన్ని వేల వస్తాయి, ఇన్ని లక్షలు వస్తాయి అని చెప్పి మనం అయితే చెప్పలేము. కానీ నిస్సందేహంగా దాంతోపాటు అనుబంధంగా వచ్చే వాటిని లెక్కేసుకుంటా ఉంటే లక్ష ఉద్యోగాల దాకా వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళకి కంటగింపుగానే ఉంది. దీని గురించి కూడా వాళ్ళ ఏడుపులు మొదలైంది చూస్తూనే ఉన్నాం. ఏం మాట్లాడతాడు వచ్చి ఇవన్నీ మాట్లాడితే మరి గతంలో నువ్వేం మాట్లాడావని అడుగుతారు కదా. కానీ ఇది అనుమతులు ఇచ్చింది ఎవరు? ఇది అనుమతులు ఇచ్చింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం మామూలుగా అన్ని రాయితీలు సంబంధించి గతంలో ఉన్న వాటిని కూడా సరిచేసి వాళ్ళు కోరుకున్న విధంగా మొత్తం ఇవ్వకపోయినా కొన్ని సవరణలు చేసి ఇస్తేనే కదా వాళ్ళు వచ్చింది ఇక్కడికి. కాబట్టి దీంట్లో చంద్రబాబు నాయుడు గారు ఒక్కళ్ళే అంటానికి లేదు కదా, మోడీ గారి పాత్ర కూడా ప్రధానంగా ఉంది కదా. మోడీ గారిని విమర్శించగలరా వీళ్ళు? అంత ధైర్యం ఉందా వీళ్ళకి? కాబట్టి ఇవన్నీ కూడా చేతకాని మాటలని అయితే నేను భావిస్తున్నాను. చూడాలి ఏం జరుగుతుంది ఏందనేది. భవిష్యత్తు అనేది మన చేతుల్లో లేదు. పెట్టుబడులు తీసుకురావడం వరకు చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటున్నారు, లోకేష్ బాబు గారు చూసుకుంటున్నారు. రాష్ట్రంలో ఏదో విధంగా అలజడి సృష్టించి అరాచకాన్ని సృష్టించేసి అధికారంలో రావాలని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నాడు. కాబట్టి ఇద్దరికీ వ్యత్యాసం అయితే ఉంది. ఒకటి మాత్రం నిజం, పెట్టుబడులు వరద అనేది పారుతున్నది మాత్రం వాస్తవం. అందుట్లో ఎన్ని గ్రౌండ్ అవుతాయి, ఎంతమందికి ఉద్యోగం దొరికిద్ది అనేది రేపొద్దున ఎంఓఏలు అయిపోయి పనులు మొదలు పెడితే తప్ప మనం ఒక అవగాహనకైతే రాలేం.
Thank you sir.